మెగాస్టార్ చిరంజీవి దాదాపు ఒకే టైంలో మీరు పీక్కి రీచ్ అయ్యారు. యాక్చువల్లీ ఆయనతో మీ పరిచయం ఎలా స్టార్ట్ అయింది అంటే కృష్ణ గారు నటించవలసిన ఖైదీలో ఆయన నటించడం జరిగింది.
అంటే
ఆ తర్వాత
ఫస్ట్ కృష్ణ గారిని అనుకున్నామమ్మా, బట్ సబ్జెక్టు కరెక్ట్ అయింది కుదరలేదు.
అవును
ఆయన అప్పుడు మంచి పీక్లో ఉన్నారు. సరే, మేమంతా నెల్లూరు వాళ్ళం కాబట్టి ప్రొడ్యూసర్స్, నేను డైరెక్టర్ని, చిరంజీవి గారు వీళ్ళంతా కూడా నెల్లూరులో సెటిల్ అయిన ఇది కదా, చిరంజీవి గారిని అనుకుంటే అట్లా ఉంటుంది అని చెప్పి, అందులోనూ ఫస్ట్ ఫిలిం మా ఇద్దరు కాంబినేషను న్యాయం కావాలి, న్యాయం కావాలి అసలు సూపర్ డూపర్ హిట్.
అవును.
అసలు ఫస్ట్ ఫిల్మ్ సంధ్య బాగుంది పర్వాలేదు అన్నారు. నేను థియేటర్లకి వెళ్ళి చూశాను. ఆ సినిమా చూసి నాకు క్రాంతి గారు న్యాయం కావాలి ఛాన్స్ ఇచ్చారు. ఆ సినిమా అసలు ఎల్వి ప్రసాద్ గారు నన్ను హిందీలో చేయమని అడిగారు. నేను చేయను సార్ అన్నాను. ఎందుకు చేయు అన్నాడు. నాకు హిందీ రాదు కదా సార్ అన్నాను. తర్వాత తాతినేని రామారావు గారు చేశారు. సో అదొకటి మిస్ అయ్యానని ఫీలింగ్ నాకు. ఇక ఖైదీ నెల్లూరు వాళ్ళమే కాబట్టి నెల్లూరు హీరోతో ఎట్లా ఉంటుంది, అందులో మా ఇద్దరు కాంబినేషన్ పెద్ద హిట్ కాబట్టి అని అనుకుని ఒకరోజు తిరుపతి రెడ్డి గారు పొద్దున్నే మేము ఆఫీస్కి వెళ్తే రాత్రి ఒక క్యాసెట్ చూశానన్న, చాలా బాగుంది అంటే ఏం క్యాసెట్ అంటే ఏదో ఇంగ్లీష్ పిక్చర్ ఏదో చెప్పారు. దాంట్లో గెటప్పే మేము తీసుకున్నది, సబ్జెక్ట్ అసలు తీసుకోలేదు.
తీసుకోలేదు.
ఆ గెటప్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా అనిపించిందండి. సో ఆ గెటప్ తీసుకుని మేము సబ్జెక్టు తయారు చేసాం.